హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. ఇవాల్టి వీడియోలో ఒక మంచి స్వీట్ రెసిపీని అయితే చూపిస్తానండి. గోధుమ పిండితో హల్వాని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా ఈ గోధుమ పిండితో హల్వాని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా కడాయి తీసుకుని అందులోకి 3/4 కప్పు వరకు బెల్లాన్ని వేసుకోండి. తర్వాత 1 కప్ వాటర్ని వేసుకుని బెల్లం ఎక్కడా లేకుండా కరిగించుకోవాలి. పాకమైతే ఏమీ రానవసరం లేదండి. బెల్లం పూర్తిగా కరిగితే సరిపోతుంది. అడుగున ఇంకా బెల్లం ఉంది కదా, ఆ బెల్లం కూడా పూర్తిగా కరిగించుకోవాలి. ఇలా కంప్లీట్గా బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత వేరొక గిన్నెలోకి ఈ బెల్లం వాటర్ని సెపరేట్ చేసేసుకోండి. సెపరేట్ చేసేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్ వరకు నెయ్యిని అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర నెయ్యి ఎక్కువగా లేదనుకోండి, కొద్దిగా సన్ఫ్లవర్ ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చు. వేరే ఏ వేరుశనగ నూనె వాటిని అయితే యూజ్ చేయకూడదండి. ఓన్లీ ఇలా ఫ్లేవర్లెస్ ఆయిల్, సన్ఫ్లవర్ ఆయిల్ ఉంటుంది కదా, వాటిని అయితే యూజ్ చేసుకోవాలి. ఇక్కడ 1 కప్ గోధుమ పిండిని అయితే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత కంటిన్యూస్గా కలుపుకుంటూ అయితే ఈ గోధుమ పిండిని మనం ఫ్రై చేసుకోవాలండి. మనకి ఎలా తెలుస్తుంది అంటే బాగా స్మెల్ వస్తుందండి, అలాగే కలర్ చేంజ్ అవుతుంది. ఈ పిండిలోంచి నెయ్యి కూడా రిలీజ్ అవుతూ ఉంటుందండి. అలా వచ్చేంత వరకు అయితే కంటిన్యూస్గా కలుపుకుంటూ అయితే ఉడికించుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా అయితే కలర్ చేంజ్ అవ్వాలి. అలాగే ఇందులోంచి నెయ్యి కూడా రిలీజ్ అవుతూ ఉంది కదా, ఇలా రిలీజ్ అవుతున్నప్పుడు మనం రెడీ చేసుకున్న బెల్లం వాటర్ని టీ స్ట్రైనర్ సహాయంతో అయితే ఇందులోకి వేసేసుకోవాలి. ఏదైనా పార్టికల్స్, డస్ట్ పార్టికల్స్ ఉన్నా కూడా టీ స్ట్రైనర్తో వడకట్టుకుంటే ఆ పార్టికల్స్ ఏమీ లేకుండా మనకి ప్యూర్గా ఉంటుంది కాబట్టి ఇలా స్ట్రైనర్తో వడకట్టుకుంటున్నాను.
టీ
ఇలా మొత్తం యాడ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని గట్టిపడేంత వరకు ఉడికించుకోవాలండి. ఇది దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే అడుగు పట్టేస్తుంది. గ్యాస్ని మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ దీన్ని ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసుకున్నామంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ప్యాన్ నుంచి సెపరేట్ అయిపోతూ ఉంది. సో ఇలాంటప్పుడు గ్యాస్ని అయితే ఆఫ్ చేసేసుకుని సర్వ్ చేసుకోవాలండి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని ఏదైనా కూడా యాడ్ చేసుకోవచ్చు. పిస్తా, బాదం, ఇలా క్యాష్యూ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా క్యాష్యూని అయితే యాడ్ చేసుకుని బౌల్లోకి సర్వ్ చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. చూస్తున్నారు కదా, ఇక్కడైతే చాలా బాగా వచ్చింది స్వీట్ అయితే, టేస్ట్ కూడా చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకైతే కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం అయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వి పక్కనే ఉన్న బెల్ సింబల్ని అయితే క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thanks for watching.
Audio Jungle.